Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అమెజాన్లో మీరు సేల్ చేస్తున్నటువంటి గోల్డెన్ నైట్ క్యాప్సల్స్, ఈ గోల్డెన్ నైట్ క్యాప్సల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే దీని స్టేటస్ లో చూస్తూ ఉన్నారు, దీని యొక్క ప్రత్యేకత ఏంటి, దీన్ని ఏంటి, ఎలా వాడాలి అని చాలా మంది అడుగుతున్నారు. గోల్డెన్ నైట్ క్యాప్సల్స్ అనేటి నరాల బలహీనతల్ని తగ్గించడానికి, ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడానికి, టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని ఇంప్రూవ్ చేయడానికి ఈ క్యాప్సూల్స్ అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇంత ముందు మేము ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ ఎంతో మంది కూడా ఇవ్వడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా మేము మైండ్ లో పెట్టుకొని ఫైనల్ గా ఒక అవుట్పుట్ తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇది సెక్సువల్ గా హార్మోన్స్ డెవలప్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది కూడా. దీనిలో సుమారుగా మేము దీని మీద మీకు అన్ని ఫార్ములా అన్ని కూడా ఉంటాయి. అవన్నీ కాక ఇంకా ఎక్స్ట్రా కొన్ని కూడా వచ్చాము. బట్ ఇది కొన్ని గైడ్ లైన్స్ వల్ల మేము వాటిని డిస్ప్లే చేయలేకపోతున్నాము. బట్ ఇది ఎలా వాడాలి అంటే ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర అన్నం తిన్నాక వేసుకోవాలి. ఇది హార్మోన్స్ లెవెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళకు హార్మోన్స్ ని పెంచడం కోసం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా రావు. ఇది గవర్నమెంట్ ద్వారా అప్రూవల్ తీసుకొని, లైసెన్స్ తీసుకొని and world largest selling online selling Amazon ద్వారా ఇప్పుడు మేము అందరికీ కూడా సెల్ చేయడం జరుగుతుంది. రివ్యూస్ కూడా చాలా మంది ఫోన్ చేసి చాలా బాగుంది, కొంత పర్లేదు, మాకు రిజల్ట్ కనబడుతుంది అంటున్నారు. బట్ దీన్ని వాడే పీరియడ్ వచ్చేసి 3 to 4 months అనేది ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. సో ఈ సమయంలో కొంచెం ఫుడ్ రిస్ట్రిక్షన్స్ అయితే తప్పనిసరిగా పాటించాలి. ముఖ్యంగా డ్రింకింగ్ చేయడం కానివ్వండి, పులుపు పదార్థాలను అవాయిడ్ చేస్తూ ఉండాలి. మిగతా లైట్ గా తీసుకునే ఏం కాదు. చాలా మంది కూడా ఈ టాబ్లెట్స్ వేసుకుంటూ డ్రింక్ చేయడము, నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడము, ఇలాంటి అలవాట్ల వల్ల పెద్దగా ఫలితం చూపించకపోవచ్చు. ఓకేనా? కాబట్టి చెప్పిన విధంగా కనుక మంచిగా ఫాలో అయినట్లయితే తప్పకుండా మీరు దీనివల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ దీనివల్ల మన ఇమ్యూనిటీ అనేది కూడా ఎప్పటికీ పెరుగుతూ ఉంటుంది. ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి నష్టాలు కూడా రావు. ఎక్కువ రోజులు వాడడం వల్ల మీ యొక్క ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా, మీ ఆయుష్, అదేవిధంగా మీకు ఉన్నటువంటి ఇమ్యూనిటీ లెవెల్స్ కానివ్వండి, ఇవన్నీ చాలా అద్భుతంగా పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. మంచి ఫలితాలు మాత్రం ప్రతి ఒక్క పేషెంట్ కూడా నేను సప్లై చేస్తున్నాను. ప్రతి ఒక్క పేషెంట్ కూడా మంచి రిజల్ట్ ఇస్తున్నానని చెప్తున్నారు. మీరు కూడా దీనివల్ల మీకు లాభం ఖచ్చితంగా పొందుతాము అని నమ్మకం ఉంటే కనుక ఆన్లైన్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు పర్చేస్ చేసుకొని చక్కగా మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని మళ్ళీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సమస్య ఒకవేళ దీర్ఘకాలికంగా బాధిస్తున్నా, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సంబంధించినటువంటి మంచి సలహాలు, సూచనలు తప్పకుండా అందిస్తూ ఉంటాను. అండ్ దీన్ని ఒకవేళ ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్ అంటే మా ద్వారా తీసుకున్నట్లయితే కనుక ఒకేసారి కనుక 3 బాటిల్స్ పర్చేస్ చేసిన వాళ్ళకి 4th bottle నేను ఉచితంగా అందించడం జరుగుతుంది. NAATU VYDHYAM channel మొదటి నుంచి కూడా 3+1 ఆఫర్ అందరికీ అందిస్తుంది. ఎలాంటి ప్రాఫిట్ ని ఎక్స్పెక్ట్ చేయకుండా అండ్ మినిమం, ఓకేనా, తక్కువలో తక్కువలో తీసుకుంటూ మాత్రమే ఈ ఆఫర్ని అందించడం అనేది జరుగుతుంది. మీరు కూడా ఈ ఆఫర్ ఉపయోగించుకోవాలనుకుంటే నేరుగా మాకు కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి కూడా ఈ మెడిసిన్ పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మాకు మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.